య గు హరి ఓం శ్రేయ మహాగణాధిపతయ సరస్వత్యై నమ శ్రీ గురభ్యో నమ హం జగదం పితరం వందే పార్వతీ పరమేశ్వరం పరమేశ్వర అనుగ్రహంతో మా గురువుగారి యొక్క కటాక్షంతో నా తండ్రి ఆశీస్సులతో డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ డిసెంబర్లో అనూహ్యమైన మార్పులు ఏమైనా జరుగుతాయా ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు తొలగి ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుందా డిసెంబర్లో ఏదైనా ఉద్యోగం మారేటువంటి అవకాశాలు కానీ ఉద్యోగంలోంచి మిమ్మల్ని తొలగించేటువంటి అవకాశం కానీ అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు కానీ ఇతర సంబంధాలను మీరు విడిచిపెట్టినటువంటి బంధాలు మళ్ళా తిరిగి పునరుద్ధరికరవడం కానీ విదేశాల్లో ఉన్నవారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది డిసెంబర్ నెలంతా కూడా వారి వారి యొక్క ప్రతి కార్యక్రమంలోనూ దిగ్విజయంగా ముందుకు సాగాలంటే ఏ దేవతామూర్తిని ఏ మంత్రాన్ని మనం పఠించుకోవాలి ఎటువంటి కుంకుమని మనం ధరించాలి వచ్చేటువంటి పెడి ప్రమాదాల నుంచి బయటపడటానికి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు డిసెంబర్ నెలలో ఏ విధంగా మనం ఉంటే కలిసి వస్తుంది మన యొక్క ఆలోచన ధోరణి ఏ విధంగా ఉండాలి అనేటువంటి పూర్తి విషయాన్ని ద్వాదశ రాశుల వారందరికీ కూడా మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం పరిశీలన చేసుకోవడం ఈ యొక్క పరిశీలన అంతా కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం ఈ గోచార రీత్యా చెప్పేటువంటి ఫలితాలు రమారమి డెబ్బై శాతం వరకు కూడా మ్యాచ్ అవుతాయి మరి మిగిలిన ముప్పై శాతం ఏమిటి గురువు అంటే అది మీ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఉంటుంది వ్యక్తిగతంగా ఇవి గోచార రీత్యా కాబట్టి వ్యక్తిగతంగా మీకు మీ జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్కోతుల నెంబర్ను సంప్రదించడం ఆ నెంబర్లో మీ యొక్క గోత్రము పేరు డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ వీటిని మాకు పంపించడం చక్రాన్ని పరిశీలన చేసి దానికి తగు సమస్యకి పరిష్కారం చెప్పడం జరుగుతుంది కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే మీ ఫోటోలను పంపించడం మేము అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడం దానివల్ల మేము మీ యొక్క జాతకాన్ని పూర్తిగా పరిశీలించి వివరించడం చెప్పడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు తెలియజేసేటువంటి డిసెంబర్ ఫలితాలన్నీ కూడా గోచార రీత మాత్రమే చెప్పడం జరుగుతుంది కన్యారాశి వారికి డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అంటే ఈ నిరంతర విధానాన్ని మీరు చేపట్టేటువంటి పనుల్లో ముందుకి ప్రథమాంకం అంటే డిసెంబర్ పద్నాలుగో తారీఖు వరకు కూడా అత్యంత ఆనందంగా అత్యంత ఆహ్లాదకరంగా జరుగుతూ ఉంటుంది పద్నాలుగో తారీఖు తర్వాత నుంచి కూడా నేను ఎందుకు ఈ పని ప్రారంభం చేశాను దీనివల్ల ఎవరికి ఉపయోగం ఉంది ఇది కనీస కలిసి వస్తుందా అనేటువంటి అనేకమైన ప్రశ్నలు మిమ్మల్ని తలెత్తుతూ ఉంటాయి అంతేకాకుండా కన్యారాశి వారు అకారమైనటువంటి భోజనం చేయడం అంటే మీ యొక్క బంధువుల్లో మీరు అనుకునేటువంటి స్నేహితులు దూరం చేసుకోవడం అటువంటి వారిని స్నేహాన్ని మీరు కోల్పోవడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రయాణాల్లో లాభదాయకం లభిస్తుంది మీరు వెల్లు చేయడ పని ఖచ్చితంగా అవుతూ ఉంటుంది ఆర్థికంగా కొంచెం స్థిరత్వం అనేది ఏర్పడుతుంది ఇప్పటి వరకు రెండు మూడు ఉద్యోగాలు మారి నాకు ఒక ఉద్యోగ స్థిరత్వం లేదు అనుకున్న వారికి ఖచ్చితంగా స్థిరమైన ఉద్యోగం అయితే ఏర్పడుతుంది రాజకీయ నాయకులకు అంతగా లాభించడం లేదు ఎవరైతే మీ యొక్క స్థితిగతులను మార్చుకుందా అనుకుంటున్నారో మీ ఆలోచన ఆలోచనగానే ఉంటుంది దానికి తగ్గట్టుగా ఆచరణ అనేటువంటి ఏమీ జరగవు ఇక రాశిలో ఉన్నటువంటి వారు ప్రమాదాలు ఎక్కువ జరిగేటువంటి అవకాశం లభిస్తోంది అది కూడాను డిసెంబర్ నెల తొమ్మిదవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని డిసెంబర్ ఇరవై ఒకటి వరకు కూడా వాహన ప్రమాదాలు లేకపోతే కనుక మీ ఇంట్లోనే కాస్త కుర్చీలో కూర్చున్నప్పుడు అటు ఇటు పెసరడం లేదా వాష్రూమ్ నుంచి బయటకు వచ్చేటప్పుడు జారడం అనేటువంటివి ఎక్కువ లభిస్తున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా రాశి వారు ఉండాలి మీకు జరిగేటువంటి ప్రమాదం వల్ల మీ మెడ మొత్తం కూడా నరాలు కుంజుకుపోవడం అనేది జరుగుతూ ఉంటుంది నరాల వ్యవస్థ మీద మాత్రమే మీకు ప్రమాదం అనేది ఎక్కువ ఉంటుంది ఎవరైతే స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ భూసంబంధితమైన పెట్టుబడులు పెడదామనుకుంటున్నారో ఇది మంచి సమయంగా చెప్పచ్చు మీరు పెట్టిన ప్రతి రూపాయికి రూపాయి కలిసి వచ్చేటువంటి అవకాశాలు లభిస్తుంది వ్యాపారాలు ప్రారంభం చేయాలనుకున్న వారికి మాత్రం కాస్త ఇబ్బందిదాయకంగా ఉంది పరోక్షంగా వ్యాపారం చేయండి ప్రత్యక్షంగా చేయవద్దు కన్యారాశి వారు ప్రత్యక్షంగా వ్యాపారం చేయాలి అనేటువంటి ఆలోచన ఈ నెలలో పెట్టుకోవద్దు పరోక్షంగా మీరు బట్టలకు సంబంధించి కానీ లేదా కోల పరిశ్రమకు సంబంధించి కానీ లేకపోతే కోడి దాణాలకు అంటే పశువులు గ్రాసానికి సంబంధించినటువంటి ఈ ఆహార వరకు పెట్టుకోండి అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది కన్యారాశి వారు దంపతుల మధ్య అన్యోన్యత అనేది కొంచెం తగ్గుతుంది పైగా కన్యారాశిలో ఉన్నటువంటి వారు తాత ముత్తాతల నుంచి లభించేటువంటి స్థిరాస్తి ఏదైతే ఉందో ఆ స్థిరాస్తిని మీకు లభించేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది నమ్మించి మీ దగ్గర ధనాన్ని కాచేస్తారు తప్ప ఈ నెలలో మీకు స్థిరాస్తి కానీ చరాస్తులు కానీ వచ్చే అవకాశం లేదు మీరు ఇల్లు ఏమన్నా కొనాలనుకున్నా స్థలం ఏమన్నా కొనాలనుకుంటే కనుక డిసెంబర్ ఇరవై రెండు నుంచి చాలా యోగదాయకంగా ఉంది అప్పుడు మాత్రం మీరు కొనండి మీకు బాగా కలిసి వచ్చే అవకాశం లభిస్తుంది ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారి పుత్ర సంతానాన్ని కలుగుతుంది ఎవరైతే సంతానం కొరకు చూస్తున్నారో వారికి అంతగా యోగజన లేదు ఈ నెల కూడా నిరుత్సాహమే జరుగుతోంది కన్యారాసులే వారు వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారు ఈ నెల అట్టి పరిస్థితుల్లోనూ వివాహ ఆలోచన మాత్రం పెట్టుకోవద్దు ఈ నెలలో వచ్చేటువంటి సంబంధాలు అన్నీ కూడా మోసభూతులైనటువంటి సంబంధాలు మీకు లభిస్తుంటాయి కాబట్టి ఈ నెలలో ఎట్టి పరిస్థితులలో సంబంధం అనేటువంటి వివాహ సంబంధం అనేటువంటి వ్యవస్థను పెట్టుకోకండి ఇక మీరు విడిచిపెట్టినటువంటి పాత బంధాలు కానీ అక్రమ సంబంధాలు కానీ ఏవైతే ఉన్నాయో అవి ఈ నెలలో మీరు చేరవు వాటిని ఉంటారు కొత్త బంధాలను కూడా మీరు విడిచిపెట్టేటువంటి అవకాశమే ఎక్కువగా లభిస్తోంది అంతేకాకుండా కన్యారాశి వారికి ఈ నరంతా కూడాను యోగరాయంగా పద్నాలుగు వరకు ఉండడం అవిహర్యతారీ నుంచి చికాకులు రావడం అనేటువంటి సంభవించడం వల్ల దైవానుగ్రహం చాలా ఎక్కువగా కావాలి కాబట్టి నిత్యము కూడా శ్రీమన్ నారాయణ మహామంత్రాపించుకోవడం లేదంటే కనుక లక్ష్మీనారాయణ మహా అనుకోవడం చాలా ఉత్తమం అంతేకాకుండా కన్యారాశిలో ఉన్నటువంటి వారు ఆరోగ్యపరమైన ఇబ్బందులు జరుగుతూ ఉన్నారు కాబట్టి నీ యొక్క ఇంట్లోనే ప్రతిరోజు కూడాను పరమాండం కాని లేదా బెల్లం తాటి బెల్లాన్ని కానీ నైవేద్యంగా సమర్పించింది కన్యావాసి వారిని ఆరోగ్య సమస్యల నుంచి శ్రీమన్నారాయణ రక్షిస్తూ ఉంటాడు అదేవిధంగా ప్రతి నిత్యము కూడా కన్యావాసి వారు అడ్డంగా సింధూరాన్ని మధ్య భాగంలో చందనాన్ని పెట్టుకోండి శ్రీమన్నారాయణ రాక్షణ కలుగుతుంది ఆర్ద్రవే స్థిరత్వం మీకు ఏర్పడే అవకాశం లభిస్తూ ఉంటుంది